రామ్ రామ్ దోస్తులు, ఇక తిరుక్కుంటా తిరుక్కుంటా గిటు వచ్చిన ఎటంటే వర్ణి వర్ణి దగ్గర పెద్ద సారు ఉంటాడు. ఆ సార్ని కలిసిపోదామని వచ్చిన. బీజేపీల సీనియర్ నాయకులు. ఇంకేందంటే బీజేపీ గురించి అనేక అంటే ఒక దాదాపు ఒక రెండు మూడు దశాబ్దాలుగా బీజేపీ గురించి పోరాడుతున్న వ్యక్తి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అనేది జీరో అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న పోచారం శ్రీనివాస్ గారు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఉన్నదేంది, బీజేపీ కాంగ్రెస్ రెండే ఉన్నాయి. వచ్చేటి స్థానిక సంస్థల ఎన్నికలు అంటే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. అయితే ఇద్దరికే పోటీ ఉంటుంది, బీజేపీకి కాంగ్రెస్కి. అదే సారు ఎందుకంటే ఇక్కడ మొత్తం తెలిసిన సార్ కాబట్టి ఇక్కడికి వచ్చిన.
బరోబర్.
రామ్ రామ్ సార్.
రామ రామ.
సార్ ఇప్పుడు ఎట్లుంది ఏం కథ మన నియోజకవర్గం?
నియోజకవర్గము ఎట్లా ఉన్నదేముంది, గతంలో ఉన్నట్టే ఇప్పుడు కూడా ఉన్నది. టీఆర్ఎస్ పాలనలో ఏమి జరిగిందో ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో కూడా అదే జరుగుతుంది. పార్టీ వ్యక్తి అదే వ్యక్తి కదా, పార్టీ మారినంత మాత్రాన ఆయనకి ఆస్తి కావాలా, ఆస్తిని కాపాడుకోవడం కావాలా, ఆయన చేసినటువంటి కాంట్రాక్ట్ల బిల్లులు రావాలి కాబట్టి ప్రజల పాలన కోసము ఆలోచించే వ్యక్తి కాదని ప్రజలకు అందరికీ అర్థమైనటువంటి విషయం ఇది. రేపు ఆయన ఆస్తులు కాపాడు కోసం, బిల్లులు లేపుకోవడం కోసం మళ్ళీ పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తాడు. రేపు కాంగ్రెస్ పార్టీ కాదు ఇంకా ఏదన్నా పార్టీ ఇక్కడ ఉంటే కూడా దాంట్లో కూడా వెళ్తాడు ఆయన. గతంలో ఆయన కోసము ఇక్కడంతా రైతులందరూ తెలుగుదేశం పార్టీలో ఆయనకి ఎంతో సేవలు చేసి ఆయన ఎంతో అత్యధిక మినిస్టర్లు చేపించి ఎమ్మెల్యేలు చేసి మినిస్టర్ చేసి పొందినటువంటి వ్యక్తి టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే దాంట్లో జంప్ అయిపోవడం జరిగింది. ఇవాళ టీఆర్ఎస్ పాలన అంతమైంది కాబట్టి మళ్ళీ ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవడం కూడా జరిగింది. అది స్థానికంగా జనాలు చూస్తున్నారు. ఆయనకి రాజకీయం కావాలి, ఆయన హోదా కావాలి, ఆయన ఆస్తులు నిలబెట్టుకోవడం కోసమే ఆయన పార్టీలు మారతాడు తప్ప ప్రజల కోసం అనేది ఏమీ లేదు. ఇవాళ రైతు రుణమాఫీ మీద కానీ రైతు బంధు మీద కానీ ఏ మాత్రమన్నా వచ్చి ఎప్పుడన్నా ప్రెస్ మీట్లో కానీ పబ్లిక్లో కనపడిన వ్యక్తిగా కనపడలేదు ఈరోజు కూడా. కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ వాళ్ళు వాగ్దానాలు చేశారు, రైతు రుణమాఫీ అన్నారు, రైతు బంధు ఇస్తామన్నారు. ఏది ఈరోజు ఎవరికి కూడా దక్కిన పాపాన పోలేదో, బ్యాంకుల చుట్టూ తిరుగుతుంది తప్ప రైతులు అవస్థలు ఇవాళ పట్టించుకున్న నాయకుడు లేకుండా పోయాడు ఇవాళ. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీజేపీ నిలబడతాము. వార్డు నెంబర్తో సహా సర్పంచుల దాకా కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా బీజేపీ నుంచి నిలబడతాము.
లోపల బోర్ సైజు
ఆ పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్కి వ్యతిరేకత ఖచ్చితంగా పబ్లిక్లో ఉన్నది. దానికి గుణపాఠం కూడా చెప్తాము. స్థానిక ఎన్నికల్ని రేపు నిర్ణయించుకొని మండల స్థాయి కూడా వెళ్తారు. గతంలో మొన్న కూడా కొద్దిపాటిలోనే ఎంపీ సీటు ఓడిపోవడం జరిగింది పార్లమెంట్ మనకి. అది గతంలో ఏం జరిగింది అనేది అదే టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి కాకుండా మాకు బీజేపీ నుంచి ఉన్న వ్యక్తికి కనుక టికెట్ ఇస్తే ఖచ్చితంగా పార్లమెంట్ గెలిచేది. బీ టీఆర్ఎస్ వ్యక్తి కాబట్టే మొన్న పబ్లిక్ కొంత ఇక పార్టీ మారాడు కానీ వ్యక్తి గతనే కాబట్టి బీజేపీ నష్టపోవడం జరిగింది ఇక్కడ. కానీ రేపు స్థానిక ఎన్నికల్లో పబ్లిక్ పనిచేసే నాయకుడిని ఎన్నుకోవటానికి స్థిరంగా ఉన్నారు. పనిచేసే నాయకత్వం కావాలి, ఒట్టి మాటలు గట్టి మాటలు కాకుండా.
సార్, ఇప్పుడు పోడు భూములు ఏదైతే ఉన్నాయో పోడు భూములకు పట్టాలు గతంలో ఇచ్చినారు, దాని మీద లబ్ధులు పొందారు కదా. అయితే ఇప్పుడు మీ మీరు ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ కూడా చెప్పింది పోడు భూములకు ఏదైతే పట్టాలు ఏదైతే సొసైటీల ద్వారా రుణాలు అన్నీ ఇప్పిస్తామని చెప్పారు కదా. మళ్ళీ ఇప్పుడు పోడు భూముల సమస్య ఇంకా అక్కడనే ఉంది.
గతంలో కాంగ్రెస్ కూడా అదే పనిచేసి అధికారంలోకి వచ్చారు.
లేదు, అది వస్తుంది. ఇందులో వాషర్ ఎట్లా ఎగిరిపోయింది? అది ఎగిరిపోయినా కానీ ఇది
తర్వాత టీఆర్ఎస్ పాలనలో కూడా అదే చెప్పి పోడు భూములు మీ పబ్లిక్ మీ తండాలన్నీ అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఒక్కో పంచాయతీని పదహారు పంచాయతీలు చేసి ఏదో గొప్ప చేశానని చెప్పుకుని మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు రెండు వందలు ఉన్నటువంటి తండాలు కూడా ఒక పంచాయతీ చేసి పెట్టాడు.
కాకపోతే మధ్యలో కొద్దిగా టైట్ టైట్ ఉంటుంది. కొద్దిగా ఎక్కి
ఇవాళ ఏ పంచాయతీకి కూడా న్యాయం జరగలేదు, ఏ పంచాయతీ కూడా నిధులు లేవు.
అది
స్థానిక ఎన్నికల మీద ఈ ప్రభుత్వం అసలే పట్టించుకునే పరిస్థితి లేదు.
యాక్చువల్గా ఇక్కడ బేరింగ్ వస్తుంది, ఇక్కడ డైరెక్ట్ తీస్తున్నారు.
స్థానిక ఎన్నికలు సుమారు సర్పంచులు రిజర్వే వాళ్ళు పదవీ కాలం ముగిసిపోయి కూడా ఎనిమిది నెలలు అయింది.
అది దానికే బ్రష్ ఉంది కదా దానికి వాషర్ ఇది బేరింగ్, ఇది
ఎనిమిది నెలలు అయిపోయినా ఇంకా స్థానిక ఎన్నికలకి ఇప్పటిదాకా కూడా స్పందన లేదు. ఎందుకంటే ఈ పబ్లిక్ తిరిగి ఎక్కడ ఓడగొడతారన్న భయంతో కాంగ్రెస్ ఎలక్షన్నే మర్చిపోయింది.
బేరింగ్
ఇక సిటీలో ఈ బిల్డింగులు కూలగొడుతున్నాను, టైంపాస్ చేయడం కోసము ఈ స్థానిక ఎన్నికలు మొత్తానికి ప్రసక్తే లేకుండా మాటే లేకుండా నీరు గారుతున్నారు.
వాషర్ తీసే బదులు బేరింగ్
అలాగే పోడు భూములు కాంగ్రెస్ గతంలో కూడా ఇచ్చినటువంటి పోడు భూములకి టీఆర్ఎస్ ఇచ్చింది. టీఆర్ఎస్ పోయి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఇస్తానని చెప్పింది. అవి పోడు భూములు పట్టాలు భూములు లేకుండా కొంతమందికి పట్టాలు ఇవ్వడం జరిగింది, భూములు ఉన్న వాళ్ళకి పట్టాలు లేకుండా జరిగింది. ఈ గతంలో కూడా కొంతమంది నా దగ్గరకు వచ్చారు, అయ్యా నాకు పట్టాలు మాత్రం ఇచ్చారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మాకు భూములు అయితే లేవు, మరి మీరు వచ్చేమన్నా స్పందిస్తారా అని అంటే, నేను వస్తే మీకు ఆ పట్టా పాస్బుక్లు కూడా మీరు కనీసం లోన్ అన్నా తీసుకుంటున్నారేమో, ఆయన ఇచ్చిన పుణ్యాన్న తీసుకోండి, మీకు భూములు లేకపోతే అవి కూడా పోతాయి, ఎందుకంటే ఇచ్చినోడు అధికారంలో ఉండడు, వాడు సస్పెండ్ అవుతాడు ముందు ఎంఆర్ఓ,
ఇది పని చేయి. ఇది ఇక్కడే సైడ్.
రెవెన్యూ వాళ్ళు పోతారు, మీ పాస్బుక్లు పోతాయి, నేను ఇప్పుడు వచ్చేది కాదు, దాని గురించి తర్వాత ఆలోచిద్దామని చెప్పేసి పంపించడం కూడా సందాల నుంచి పంపించడం జరిగింది.
సార్, ఇప్పుడు రానున్న ఏదైతే స్థానిక సంస్థలు సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ అంటే దేంట్లోనన్నా పోటీ చేయాలని అనుకుంటున్నారా సార్ మీరు?
టైర్ మిషన్ దగ్గర రాత్రి చూసా, కరెక్ట్గా ఉంది, ఎట్లేసింది. నేను అది తీసుకెళ్ళమంటే నేను తీసుకెళ్ళలే, ఓరింగ్లు సరిపోతాయి అనుకున్నా. ఆ ఓరింగ్ ఇలా గ్యాప్ ఎక్కువైపోయింది.
బిజెపి పార్టీ నుంచి ఎవరు నిలబడినా సపోర్టుగా ఉంటాము.
ఆ బ్యాగ్ కరెక్ట్ కూర్చుంటుంది కానీ గ్యాప్ ఎక్కువ.
ఖచ్చితంగా ప్రతి వార్డు నెంబర్ నుంచి సర్పంచ్ స్థానంలో నిలబెడతాము, వాళ్ళు గెలిపించడానికి ప్రయత్నం చేస్తాం. గడప గడపకి ప్రతి కార్యకర్త మా వాళ్ళు వెళ్తారు. ప్రజల కోసం పనిచేయటానికే మా పార్టీ ఉన్నది. భారతీయ జనతా పార్టీ అంటే ఆ పేరులోనే ఉంది పేద జనుల పార్టీ అని చెప్పేసి. ఎప్పుడు కూడా బీరు బిర్యానీలకి అమ్ముడు పోయే పార్టీ కాదు, మా కార్యకర్తలు అంతకంటే కాదు. పనిచేస్తారు, అధికారం ఇస్తే పనిచేస్తారు, లేకపోతే దండం పెట్టి వెళ్తారు. దీనికోసం ప్రతి ఒక్క కార్యకర్త కూడా కృషి చేస్తున్నాడు. వార్డు నెంబర్ కానించి మా వాళ్ళు పోటీ చేస్తారు.
Okay sir, thank you sir, మీ విలువైన సమయం ఇచ్చినందుకు.
ధన్యవాదాలు.
విన్నాంగా దోస్తులు, సార్ ఏమంటుండు, ఖచ్చితంగా స్థా స్థానిక అయితే ఎలక్షన్స్ ఉన్నాయో సర్పంచ్ ఎలక్షన్లు వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్ దాకా అన్నీ మేము ఖచ్చితంగా గెలుస్తాం, నియోజకవర్గంలో మొత్తం కాషాయ జెండా ఎగురుతుంది అని చెప్పేసి సార్ అంటుండు. మళ్ళీ చూస్తూనే ఉంటుండ్రు chattam tv.
నా పేరు పెనుమర్తి దొరబాబు, జిల్లా ఉపాధ్యక్షుడు, బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో సీనియర్ బీజేపీలో కొనసాగుతున్నాము. ఒక పక్కన వ్యవసాయము, ఒక పక్క పారిశ్రమ కూడా రైతులకు అందుబాటులో, రైతులకు కావాల్సినటువంటి ఇంప్లిమెంట్స్ కూడా అందుబాటులో తీసుకొచ్చి ఒక వ్యవస్థ నడుస్తుంది. అదే దాంట్లో భాగంగానే ప్రజాసేవ చేయాలని చెప్పి బీజేపీ పార్టీలో మనం చేరి బీజేపీ పార్టీలో కూడా అత్యధిక మెజార్టీ మనకి తేవాలి కాన్స్టిట్యున్సీలో అనేది మా కోరిక. దాని భాగంగానే మేము పోట్లాడుతూ ఉంటాం ఇప్పుడు.